Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఈరోజు చాలామంది మన కస్టమర్స్ ఏంటంటే 3 BHK flats ఎక్కువ మంది అడుగుతున్నారండి. అది కూడా రింగ్ రోడ్ దగ్గర వెంకటేశ్వర స్వామి ఆర్చ్ దగ్గర చాలామంది అడుగుతున్నారు. సో ఏంటంటే డిమాండ్ ఉన్న ఏరియా మనకి రింగ్ రోడ్ ఆ ఏరియా అనేది వెంకటేశ్వర స్వామి ఆర్చ్ టెంపుల్ దగ్గరలో. ఈరోజు మనకు కనబడుతుంది ఏంటంటే 1450 SFT అండి. 3 BHK premium quality ఎక్స్ట్రాడినరీగా చేశారు సార్. వర్క్ అయితే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొన్ని ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి, ఎందుకంటే సోర్స్ నుంచి కస్టమర్స్ చాలా కాల్స్ వస్తున్నాయి మనకి. సో కంప్లీట్గా మీకు డీటెయిల్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ ఏంటని ఒకసారి చూడొచ్చు మీకు ఒకసారి. ఇదేంటంటే ఓవరాల్గా ఇది 3 BHK అండి. 3 BHK flats work అవుతుంది సార్, ఇంకా కంప్లీట్గా చాలా నీట్గా చేశారు. ఫాల్ సీలింగ్ కూడా అవుతుంది చూడండి ఒకసారి. సో వీడియో రూపంలో కాకుండా ఒకసారి చూస్తే మీకు డైరెక్ట్గా అర్థమవుతుందండి. టైల్స్ వీళ్ళు చేసే వర్క్ కూడా చాలా బ్రాండెడ్గా ఉందండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది వర్క్ అనేది. సో ఇందులో మనకి ఏంటంటే 1450 SFT, next 850 SFT కూడా ఉందండి. మీకు అది చూపిస్తాను, వీడియో తీసుకొని చూపిస్తాను. స్టార్టింగ్లో ఏంటంటే కిచెన్, ఇది కిచెను హౌస్. ఇదే ఫ్లాట్ ఏంటంటే మనకి కబోర్డ్ వర్క్స్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. అటాచ్గా మనకి ఓపెన్ ప్లేస్ వదిలేశారు. సో డ్రిల్లింగ్స్ కూడా అయిపోయింది మొత్తం అంతా. కబోర్డ్ వర్క్స్ చేసుకుంటే ఇంకా చాలా నీట్గా ఉంటుందండి, మిస్ చేసుకోవచ్చు సార్. సో ఎవరైనా 3 BHK flat కావాలనుకుంటే ఇమీడియట్లీ కాల్ చేయండి. మన ఛానల్ ఏంటంటే విజయనగరం ప్రాపర్టీస్. So first bedroom ceiling work అవుతుంది. ఫస్ట్ బెడ్రూమ్కి అటాచ్గా వాష్రూమ్ ఇది. సెకండ్ బెడ్రూమ్ ఇది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది సార్ యాక్చువల్గా ఈ ఏరియా. మాస్టర్ బెడ్రూమ్ అన్నిటికీ ఫాల్ సీలింగ్ అయిపోయాయండి. సో దీనికి అటాచ్మెంట్గా వాష్రూమ్కి ఇచ్చారు. పైన ఏమైనా స్టోర్ చేసుకోవటానికి ప్లేసు.
పైన మనకి బాల్కనీ టైపు చాలా బాగుంది సార్. సో మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అండి విజయనగరం ప్రాపర్టీస్ లైక్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు రావడం జరుగుతుంది. ఎస్ఎఫ్టీ కాస్ట్ అనేది 3500 చెప్తున్నారు సార్. సిట్టింగ్లో కూర్చుంటే కొద్దిగా తగ్గించే అవకాశం ఉంటుంది, నెగోషియబుల్గా ఉంటుంది సార్. Thank you అండి, thank you so much.